హాయ్ గైస్, నేను మీ సూర్య. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ పుణ్యక్షేత్రం ఒకటి ఉంది. ఇక్కడ ఫుల్గా ఫ్లోటింగ్ ఉంటుంది, జనసంద్రత ఎక్కువ ఉంటుంది, పుణ్యస్థానాలకు ఎక్కువ మంది వస్తారు. ఇక్కడికి మనం వచ్చాము. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే ప్రధాన ముఖద్వారం ఉంది. చూడండి, నా వెనకాల ఉంది కదా, అది ముఖద్వారం అనమాట. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి లోపలికి. ఇక్కడ గోదావరి నది కూడా ఉంది, అక్కడ పుణ్యస్నానాలు చేస్తారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. కెమెరామ్యాన్ మనుకి యాక్సిడెంట్, అదే స్కిడ్ అయింది బైక్, కింద పడ్డాడు, దెబ్బలు తగిలినాయి. ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాడు. మీరందరూ అతను కోలుకోవాలని చెప్పి, తొందరగా మళ్ళీ నార్మల్ మనిషిలా తిరగాలని చెప్పి మీరందరూ ప్రేయర్ చేయండి. ఎవరెవరు ఏ దేవుడికి మొక్కితే ఆ దేవుడికి ప్రేయర్ చేయండి. ఓకే గైస్, మొన్ననే ఇక్కడ మేడారం జాతర అదంతా జరిగింది. అది చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మొత్తం. వెళ్ళి కూరగాయలు ఇక్కడ నుంచి ఇక్కడ నదిలోకి వెళ్ళాలి, ఇక్కడ స్నానాలు చేస్తున్నారు.
మీకందరికీ కూడా ఆ శివ పార్వతుల యొక్క పూర్తి ఆశీస్సులు ఉంటాయి. కొద్దిగా ఓపిక పట్టండి. పోకుండా ఆ దేవునికి పూర్తి స్థాయిలో మీరు సేవలు చేసుకుంటూ మహాశివరాత్రి పర్వదిన వేడుకను జరుపుకోండి. వందనాలు తెలియజేసుకుంటున్నాం. హర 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 మహాదేవ్. ఘట్టంలో పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించడానికి పరమశివుని సందర్శించుకొని.
ఒక వక్క చిన్న వక్క ఎక్కువనే అది.
ఏంది మళ్ళీ?